అందరికీ నమస్కారం అండి. మునుపటి జన్మలో చేసిన పాపాలను తొలగించుకోవడానికి వృషోత్సర్గం చేస్తారు. ఎంతో పవిత్రత ప్రాముఖ్యత కలిగిన ఈ వృషోత్సర్గం గురించి తెలుసుకుందాము. దానం, తీర్థం, తపస్సు, యజ్ఞం, పితృకార్యం, సన్యాసం వీటితో సరిసమానమైన ఈ వృషోత్సర్గం ఎంతో మహిమాన్వితమైనదిగా ధర్మకార్యంలో చెప్తారు. ఒక ఆవు దూడను అచ్చుపోసి అది స్వతంత్రంగా జీవించే విధంగా వదిలివేస్తారు. ఈ విధానాన్నే వృషోత్సర్గం అంటారు. ఈ పని ఎంతో పుణ్యప్రదమని మన పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ వృషోత్సర్గం యొక్క గొప్పతనాన్ని తెలియజేసే కథ గురించి తెలుసుకుందాము. పూర్వం విరాట నగరాన్ని వీరవాహనుడు పరిపాలించేవాడు. అతడు గొప్ప ధర్మాత్ముడు, దానశీల, సత్యవాది. ఒకనాడు అతడు వేట కోసం అడవికి వెళ్ళి అదే అడవిలో వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉందని తెలుసుకుని ఆయన్ను దర్శించుకొని ధర్మ సందేహాలను నివృత్తి చేసుకోవాలని తలచి అక్కడికి వెళ్ళాడు. ఆశ్రమంలో వశిష్ఠ మహర్షిని దర్శించుకొని ఆయనకు పాదాభివందనం చేశాడు. పరస్పర కుశల ప్రశ్నలయ్యాక వీరవాహనుడు, మహర్షి, యథాశక్తిగా నేను ఎన్నో ధర్మకార్యాలను చేస్తూనే ఉన్నాను. అయినను నాకు నరక భయం తొలగిపోవడం లేదు. యమధర్మరాజును గాని నరకాన్ని గాని చూడకుండా, నరక బాధలు లేకుండా మరణాంతరం జీవనం గడిపే వీలుందా అని అడిగాడు. మహారాజా, మన మహామునులు ఎన్నో ధర్మాలను ప్రవచించిన కర్మమోహితులైన జనాలు వాటిని పెద్దగా పట్టించుకోరు. దానం, తీర్థం, తపస్సు, యజ్ఞం, పితృకార్యం, సన్యాసం ఇవన్నీ గొప్ప ధర్మాలు. చివరగా వృషోత్సర్గం అంటే ఆంబోతును యథావిధిగా విడిచిపెట్టడం కూడా ఒక గొప్ప మహిమాన్వితమైన ధర్మకార్యం. మరణాంతరం అపార కర్మలు జరిగేటప్పుడు పుత్రులు గాని ఇతరులు గాని వృషోత్సర్గం చేయకపోతే ఆ మృతజీవుడు ఎప్పటికీ ప్రేతంగానే మిగిలిపోతాడని అంటారు. అందువల్ల మహారాజా, నువ్వు కూడా ఒక ఆంబోతును విడిచిపెట్టు. వృషోత్సర్గ మహిమ నీకు తెలియాలంటే ఒక కథ చెబుతాను విను అని వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు విదేహ నగరంలో ధర్మవస్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన గొప్ప విష్ణుభక్తుడు, విద్వాంసుడు. ఒకనాడు ఆయన పితృకార్యం కోసం దర్భలను, మోదుగ ఆకులను సేకరించడానికి అడవికి వెళ్ళాడు. అడవిలో తిరుగుతూ ఆయన వాటిని సేకరిస్తుండగా అకస్మాత్తుగా ఆయన ఎదుట నలుగురు దివ్య పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారు ఆయనను ఆకాశ మార్గాన తీసుకుపోయి విశాలమైన వనం మధ్యనున్న ఒక నగరంలో వదిలారు. అద్భుతమైన ఆ నగరంలో ధర్మవస్తుడికి రెండు రకాల మనుషులు కనిపించారు.
కొందరు మలిన వస్త్రాలు ధరించి దీనులై నీరసులై ఉన్నారని, మరికొందరు దగదగలాడే నగలు రంగురంగుల వస్త్రాలు ధరించి ఉల్లాసంగా ఉత్సాహంగా సంచరిస్తూ ఉన్నారు. ఇదంతా చూసి అతడు కలయ వైష్ణవ మాయ అనుకొని ఇంతలో అతన్ని అక్కడకు తీసుకువచ్చిన నలుగురు దివ్య పురుషులు అతన్ని మహారాజుకు వద్దకు తీసుకెళ్లారు. అక్కడ ఒక మహారాజు రత్న ఖచ్చిత సింహాసనంపై ఆశీసుడై ఉండి చుట్టూ మంది మాగదుల పరిజనం, ఎదురుగా సభాసదులు కొలువు తీరి ఉన్నారు. అంతటి మహారాజు కూడా ధర్మవస్తుణ్ణి చూడగానే సింహాసనం మీద నుంచి లేచి వచ్చి అతన్ని తన సింహాసనంపై కూర్చోనబెట్టి, విప్రవర్య, మీ వంటి విష్ణు భక్తుడి దర్శనంతో నేడు నా జన్మ సఫలమైంది, నా వంశం పవిత్రమవుతుంది అంటూ నమస్కరించాడు. ఘనంగా కానుకలను సమర్పించి సత్కరించాడు. ధర్మవస్తుడు కాస్త తేరుకొని, మహారాజా, ఇది ఏ దేశం? ఇక్కడ జనాల్లో కొందరు దీనులై ఉంటే మరికొందరు సంతోషంగా ఉన్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? దేవేంద్ర వైభవంతో నువ్వు విరాజిల్లుతుండడానికి కారణమేంటి? నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారని అడిగాడు. అందుకు సమాధానంగా మంత్రివర్యులు, గత జన్మలో మా మహారాజు విదిరా నగరంలో వైశ్యునిగా జన్మించారు. గోబ్రాహ్మణ సేవ చేస్తూ నిత్యాగ్నిహోత్రుడై అతిథి పూజ చేస్తూ ధర్మబద్ధమైన జీవనం సాగించేవాడు. ఒకనాడు ఆయన తీర్థయాత్రలు పూర్తి చేసుకుని స్వస్థలానికి తిరిగి వస్తుండగా తోవలో లోమశ మహర్షి దర్శనం లభించింది. వెంటనే ఆయన లోమశ మహర్షికి సాష్టాంగ నమస్కారం చేసి కుశల ప్రశ్నలయ్యాక, మహర్షి, నా యాత్రా ఫలం వెంటనే కనిపించింది, మీ దర్శన భాగ్యం లభించింది. నాదో చిన్న కోరిక, అంతర్బాహ్య స్థితిలోనూ ఒకేలా ఉండే శుద్ధతను, కష్ట సుఖాలను ఒకేలాగా స్వీకరించే స్థితప్రజ్ఞను పొందే సాధనమేందో తెలపండి అని కోరగా, అప్పుడు లోమశ మహర్షి, వైశ్యవర్య, సత్సాంగత్యం, సాధన, భక్తి, సద్విచారం ద్వారా మాత్రమే మనసు అదుపులో ఉంటుందని, మానవ జన్మలోని పాపకర్మల నుంచి విముక్తి పొందాలంటే వృషోత్సర్గం చెయ్యాలని, వృషోత్సర్గం చెయ్యనిదే పురుషార్థాలు నెరవేరవని వెంటనే పుష్కర తీర్థానికి పోయి వృషోత్సర్గం చెయ్యని ఆదేశించాడు. లోమశుని ఆదేశంతో గత జన్మలోని వైశ్యునిగా ఉన్న మా మహారాజు వరాహస్వామి వెలసిన పుష్కర తీర్థానికి వెళ్ళి అక్కడ వృషోత్సర్గం చేశారు. ఆ తర్వాత లోమశుని సమక్షంలో అనేక యజ్ఞాలను ఆచరించారు. ఆ పుణ్యఫలం వల్ల చాలా కాలం దివ్యలోకాలలో సకల భోగాలను అనుభవించారు. తిరిగి భూమి మీద పుట్టవలసి వచ్చినప్పుడు వీరసేన రాజవంశంలో జన్మించి మాకందరికీ మహారాజు అయ్యారని చెప్పాడు మంత్రి. ఈ విప్రోత్తములను ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడ సురక్షితంగా దిగవిడిచి రండి అని మహారాజు తన భటులను ఆదేశించాడు.
ధర్మవస్తుడు ఆశ్చర్యపోయి అకస్మాత్తుగా ఎందుకు తీసుకొచ్చారు, మళ్ళీ ఎందుకు పంపిస్తున్నారని అడగగా, విప్రోత్తమ, మీ వంటి విష్ణు భక్తులను మా సన్నిధికి పిలిపించి సత్కరించడం మాకు అలవాటు. అందుకే మీకు అసౌకర్యం కలిగించి ఉంటే మన్నించండి అని వినయంగా ప్రార్థించాడు. ధర్మవస్తుడు మహారాజును ఆయన పరివారాన్ని ఆశీర్వదించి ఆయన భటులతో కలిసి తన ఇంటికి వచ్చాడు. ఈ విధంగా ఎంతో విశిష్టకరమైన, ఎంతో పవిత్రమైన వృషోత్సర్గం యొక్క విశిష్టతను తెలిపాడు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.